బోర్డు చూపి. హాయ్ అండి, welcome to Shivani trendy collection, L B Nagar L P T market అండి. ఆ స్టోర్ అంతా కూడా త్రిబుల్ నైన్ ఆఫర్ సేల్ నడుస్తుంది. ఈ రోజు మీకు లైవ్ లో కొన్ని డ్రెస్సెస్ చూపిస్తాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Store address L B Nagar L P T market, shop number twenty nine. ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయి కదండి, M L X L double X L sizes లో ఏది పిక్ చేసుకున్నా కూడా త్రిబుల్ నైన్ పడుతుంది. ఇలాగా మనకి గ్రాండ్ గా ఇట్లా షరారా, అలాగే క్రాప్ టాప్స్, లెహెంగాస్ అన్ని కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్ ని విజిట్ అవ్వండి. మీకు త్రిబుల్ నైన్ లో ఆ, కొన్ని మీకు ఆఫర్ సేల్ లో డ్రెస్సెస్ అయితే చూపిస్తాను. అన్ని M to double X L sizes. ఇక్కడ చూపి బాబా, సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. అన్ని కూడా మంచి పార్టీ వేర్ డిజైనర్ పీసెస్. ఇవన్నీ కూడా just triple nine, M to double X L sizes. Sound తక్కువ కాదు అది. ఉమ్. చూస్తారంట ఇలా ఇక్కడ పెట్టు బాబా అందాక. బోడీ నాన్న అబ్బి తాత ఫోన్ క్లమ్జీగా తీసిర్రు ఎందుకు? లైవ్ చూస్తున్న వాళ్ళైతే డబల్ ట్యాప్ చేయండి. అన్ని కూడా మీకు మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుందండి. డిటిడిసి నుంచి పంపిస్తాము. Three to four working days లో మీకు కొరియర్ అయితే రిసీవ్ అవుతుంది. డిస్పాచెస్ అయితే వెంటనే చేస్తున్నాం, మనకు ఫెస్టివల్ ఉంది కాబట్టి. అలాగే ఈ రోజు గివ్ అవే కూడా ఉందండి. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మీ లైక్ నెంబర్ ని కామెంట్ సెక్షన్ లో అయితే ఎంటర్ చేయండి. వీడియో ఎండ్ లో ఒక విన్నర్ ని సెలెక్ట్ చేద్దాం. వస్తుందా నాన్న? ప్రశాంతి గారు హాయ్ అండి. దివ్య బ్లాగ్స్ గారు హాయ్ అండి. కృష్ణారెడ్డి గారు హలో అండి. రాణి గారు హాయ్ అండి. లైక్ చేసేయండి. ఫ్రీ షిప్పింగ్ కాదండి, షిప్పింగ్ అడిషనల్. శ్రీవేణి గారు హలో అండి. అందరి నేమ్స్ అయితే రాస్తున్నాము. Sriveni ma'am, yesterday my dress received, so nice, thank you so much అండి. ఏ కలెక్షన్ గారు hi sister, super collection, thank you so much అండి. అమ్ములు గారు గుడ్ మార్నింగ్. వరుణ్ గారు hi ma'am, nice collection, thank you అండి. ఇక్కడ మా టీం వాళ్ళైతే నేమ్స్ ఎంటర్ చేస్తారు. ఫాస్ట్ గా అయితే లైక్ చేసి మీ కామెంట్ సెక్షన్ లో ఆ, మీ నేమ్ అండ్ అలాగే లైక్ నెంబర్ ఎంటర్ చేయండి.
ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వాట్సాప్ నెంబర్. ప్రైజెస్ అన్ని కూడా triple nine. Sizes M thirty eight, L forty, X L forty two, double X L forty four. Store కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్ కి విజిట్ అవ్వడం చాలా బెటర్ అండి. ఎందుకంటే ఎవ్రీడే కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. ఈ దసరాకి మనకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్ సేల్ అండి. దివ్య గారు, my name is Divya Girisha. Okay అండి, అందరి నేమ్స్ అయితే రాస్తున్నాము. వాసు గారు ఫిఫ్త్ లైక్, thank you. అవునండి కళావతి గారు, చాలా డేస్ అవుతుంది కదా. ఇంద్ర గారు beautiful collection, thank you. Just screen మీద డబల్ ట్యాప్ చేయండి. కూర్చోండి రాయి నాన్న, ఇది చూపించినాం కదా. ఫస్ట్ డ్రెస్ అండి, మంచి షిమ్మర్ ఫ్యాబ్రిక్, ఎంత బాగుందో డ్రెస్ అయితే. ఇది త్రిబుల్ నైన్ లో అస్సలు రాదు, గ్రాండ్ లుక్ ఉంది. మంచి వీ నెక్ కాన్సెప్ట్, నెక్ దగ్గర అంతా మనకి వర్క్ ఇచ్చారు. అది కూడా సూపర్ గా డిజైన్ చేశారండి. ఎంత నీట్ గా ఉందో వర్క్ అయితే. ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు రోమన్ షిమ్మర్, మంచి షైన్ అవుతూ ఉంది. స్లీవ్ కి కాంట్రాస్ట్ లో పైపింగ్ ఇచ్చారు. టాప్ కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుంది. ఇక్కడ మనకు పైపింగ్ ఇచ్చారు కదా, అదే కాంబినేషన్ లో షిమ్మర్ ఫ్యాబ్రిక్ లోనే బాటమ్. బాటమ్ కి సమోసా లేస్ యాడ్ చేశారు టాప్ కలర్ లోనే. One side belt, one side elastic, adjust చేసుకోవడానికి డోరీస్ ఉంటుంది. దుపట్టా సారీ బాటమ్ కలరే మనకి దుపట్టా, బనారసి వీవింగ్ దుపట్టా. దుపట్టా అయితే ఎంత బాగుందో, ఎట్లా వేస్తే అలాగే ఉంటుందండి. చాలా రిచ్ లుక్ వస్తుంది ఇలాంటి దుపట్టాస్ వేసుకుంటే. ప్రైస్ త్రిబుల్ నైన్, షిప్పింగ్ అయితే additional. M to double X L sizes. మీకు ఏది నచ్చినా కూడా నేను నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి విత్ సైజ్ మెన్షన్ చేస్తూ వాట్సాప్ చేయాలి. ప్రైస్ వచ్చేసి అన్ని triple nine. Vichitra silk fabric అండి, రెడ్డిష్ పింక్ కలర్ కాంట్రాస్ట్ లో దుపట్టా ఉంటుంది. టాప్ కి లైనింగ్ ఉంటుంది, బాటమ్ కి లైనింగ్ ఉంటుంది. ఇది కూడా మనకి త్రిబుల్ నైన్ లో వస్తుంది. నెక్ రౌండ్ నెక్, ఇక్కడంతా కూడా స్టోన్స్ యాడ్ చేశారు, సరోసకి స్టోన్, ఇదంతా zari work with thread work, beads అనేది యాడ్ చేశారు.
చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి చిన్న చిన్న పార్టీస్ లో, అకేషన్ లో, ఈ ఫెస్టివల్ కి వేసుకోవడానికి కూడా. బార్డర్ లో దామన్ లో కూడా నీట్ గా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. టాప్ కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. మధ్య మధ్యలో జరీ బూటీ ఇచ్చారు, విత్ స్టోన్స్ అనేది యాడ్ చేశారు. నైట్ పార్టీస్ లో కానీ డే పార్టీస్ లో కానీ వేర్ చేయొచ్చు. సెల్ఫ్ కలర్ లోనే బాటమ్, బాటమ్ కి కూడా స్లీవ్ కి ఏ విధంగా మనకి వర్క్ ఇచ్చారో సేమ్ అదే work continue. Two sides elastic, top కి లైనింగ్, బాటమ్ కి కూడా లైనింగ్ వస్తుంది. ఇక్కడ మనకు ఎల్లో కలర్ కాంబినేషన్ తో కాంట్రాస్ట్ లో వర్క్ ఎలివేట్ అయింది కదా, అదే కాంబినేషన్ ఇస్తూ దుపట్టా. టాపు బాటమ్ చున్ని వేసుకున్నాక చాలా మంచి లుక్ ఉంటుంది. అన్ని కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. Just triple nine, M to double X L sizes. Store కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్ కి విజిట్ అవ్వండి, దూరంలో ఉన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎం సంతోష్ గారు like number thirty eight, beautiful collection, thank you అండి. శ్రావణి గారు, ప్రభా గారు thank you అండి. నవ్య గారు సూపరా, thank you. ప్రభా గారు thirty ninth like, beautiful collection, thank you. వాళ్ళ నెంబర్ కూడా రాయినా, ఒకటే మేము ఇద్దరు ఉంటే కష్టం అవుతుంది మమ్మల్ని. సరేలే, ఇదైతే చాలా నచ్చిందండి డ్రెస్, ఎంత బాగుందో, చాలా సూపర్ గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. మంచి classy colour combination, white colour muslin fabric, sleeve కి థ్రెడ్ వర్క్, రౌండ్ నెక్ ఇచ్చారు, నెక్ దగ్గర హెవీగా డిజైన్. ఇదంతా కూడా కర్దానాస్, థ్రెడ్ అలాగే మోతీస్ అనేది యాడ్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీస్ వస్తాయి. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, కాంట్రాస్ట్ లో బాటమ్, బాటమ్ కి టాప్ కలర్ లోనే ఇలా సమోసా లేస్ అనేది యాడ్ చేశారు. టూ సైడ్స్ ఎలాస్టిక్, బాటమ్ కలరే మనకి దుపట్టా వస్తుంది. దుపట్టా కూడా బనారసి వీవింగ్ దుపట్టా అండి. ఫెస్టివల్స్ అప్పుడు కానీ పార్టీస్ అప్పుడు కానీ ఇలాంటి బనారసి దుపట్టాస్ వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే ఉంటుంది, ట్రెడిషనల్ లుక్. దీంట్లో కూడా M to double X L sizes అయితే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్టోర్ కి ఎవరైనా రావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్టోర్ ని విజిట్ అవ్వండి.
Golden yellow colour shade అండి, మెంతి షేడ్, చాలా బాగుంది. రేర్ కలర్ కాంబినేషన్, అందరికి సెట్ అయిపోతుంది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. నెక్ చూడండి, రౌండ్ నెక్ ఇస్తూ చిన్నగా we cut ఇచ్చారు. ఇదంతా జరీ వర్క్, మధ్య మధ్యలో థ్రెడ్ వర్క్ యాడ్ చేశారు చూడండి. స్లీవ్స్ కి కూడా same zari work with cut work. మధ్య మధ్యలో మనకి మొత్తం ఇలా రౌండ్ షేప్ లో థ్రెడ్ వర్క్ ఇస్తూ అండ్ సీక్వెన్సీ యాడ్ చేశారు. చాలా బాగుంది, యూనిక్ గా ఉంటుంది వేసుకుంటే. అండ్ దామన్ పార్ట్ లో కూడా నీట్ గా జరీ వర్క్ తో హైలైట్ చేశారు. విత్ స్కాలాప్ ఇచ్చారు ఎండింగ్ లో. దీనికి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్ లోనే బాటమ్ వస్తుంది. బాటమ్ కి one side belt, one side elastic, లోపల లైనింగ్ ఉంటుంది. ఇక్కడ మనకు గ్రీన్ కలర్ షేడ్ తో థ్రెడ్ వర్క్ ఇచ్చారు కదా, అదే కాంబినేషన్ తో మనకి దుప్పటా వస్తుంది. దుప్పటా అంతా కూడా స్కాలాప్ ఇస్తూ చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. దీంట్లో కూడా M to double X L sizes.
ఇప్పుడు వస్తుందా? వస్తుందా ఇప్పుడు? సరే, ఇంకా స్టార్ట్ చేద్దాం, మళ్ళీ చెప్తాను ఫస్ట్ నుంచి. ఇప్పుడు ఓకే అంటా? సరే, ఓకే. శ్రీలత గారు M thirty eight, L forty, X L forty two, double X L forty four అండి. ఓకేనా? నెక్స్ట్ డ్రెస్ అండి. దీనికి వాయిస్ రాలేదు కదా, మళ్ళీ చెప్తాను. రోమన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్, నెక్ దగ్గర అన్ని కూడా క్రిస్టల్స్ విత్ థ్రెడ్ వర్క్, మధ్య మధ్యలో సీక్వెన్సీ ఇస్తూ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. త్రీ ఫోర్త్ స్లీవ్స్ తో వస్తుంది నాన్న, చూస్తాడు అవన్నీ. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుంది. సెల్ఫ్ కలర్ లోనే బాటమ్. ఇక్కడ చూడు బావ ఒకసారి. హిప్ దగ్గర అండి, హిప్ దగ్గర ఫార్టీ సిక్స్ ఉంటుందండి. విజయ్ గారు వా మీరు వాట్సాప్ చేయండి. వాయిస్ వస్తుందా అండి? ఒకసారి కన్ఫర్మేషన్ ఇవ్వండి. కళావతి గారు రావట్లేదు అంటున్నారు. వాయిస్ ఈ మైక్ తీసేసినావా? వస్తుందా? సరే. అండ్ దుపట్టా చూడండి ఎంత బాగుందో, మొత్తం కూడా జరీ వర్క్ ఇచ్చారు దుపట్టా పైన. చాలా రిచ్ లుక్ దుపట్టా. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలి, ఎందుకంటే ఫెస్టివల్ ఉంది కదండి. స్టోర్ కి వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, ఫాస్ట్ గా అయిపోతున్నాయి కలెక్షన్స్. ఎందుకంటే మనకి మార్కెట్ లో థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి ఎక్కడైనా కూడా, త్రిబుల్ నైన్ లో ఎక్కడా లేవండి. చాలా క్రౌడ్ అయితే ఉంటుంది. Only for triple nine. WhatsApp number ఒకసారి నోట్ చేసుకోండి. ఈ నెంబర్ కి మీకు ఏ డ్రెస్ నచ్చినా కూడా సైజ్ మెన్షన్ చేస్తూ చెయ్యండి. డిటిడిసి నుంచి పంపిస్తాము. Three to five working days లోపు మీకు కొరియర్ రిసీవ్ అవుతుంది. Pista green and pink colour super hit design, చాలా బాగుందండి. ఇదైతే చాలా సేల్ చేసాం ఇందులో కలర్స్ కాంబినేషన్. ఈసారి పిస్తా గ్రీన్ తీసుకొచ్చాను. మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్, రౌండ్ నెక్ ఇస్తూ చిన్నగా we cut ఇచ్చారు.